హలో మిత్రులు, అంతా కుశలమేనా? Welcome back to my channel. ఈరోజైతే మా పప్పి కోసం అని చెప్పేసి నేను వచ్చేటప్పుడే హాఫ్ కేజీ చికెన్ అయితే తెచ్చేసాను. సో తనైతే చికెన్ సాంబార్ కావాలని చెప్పేసి నన్ను అయితే అడిగేసింది. దానికోసమైతే ఈ వీడియో మీకోసం అని చెప్పేసి చిటికెలో చికెన్ ఎలా తయారు చేసుకోవాలని చెప్పేసి నేను ఈ వీడియో అయితే పెట్టేశాను. మీరు ఈ వీడియోని ఎండ్ వరకు తప్పకుండా చూసేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామా? ఒక జార్లోకి ఎండు కొబ్బరి, ఒక ఏలక్కి, చెక్క లవంగం, ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి రెబ్బలు, ఆనియన్స్, టమాటో, పుదీనా అండ్ అలాగే కొత్తిమీర ఇవన్నీ పెట్టుకునేసాక దాంట్లోకి తగినంత కారం అయితే కావాలి కదా. సో ఇప్పుడు మనమైతే కారం వేసేసుకుందాం. మీ టేస్ట్కి తగినంత కారం అయితే మీరు వేసేసుకోండి. అండ్ అలాగే మసాలా పొడి అంటే ధనియా పౌడర్, దాంతోపాటు చిటికెడ పసుపు, దీన్ని అంతా వేసేసి మనం ఇప్పుడు మిక్సీ జార్లో అయితే మిక్సీ పట్టేస్తే ఇలా అయితే కన్సిస్టెన్సీ పేస్ట్ లాగా మనకి మసాలా రెడీ అయిపోతుంది. ఈ మసాలాకి మనము స్మూత్గా ప్రిపేర్ చేసుకోకూడదు. కొంచెం అంటే ఇప్పుడు నేను చూపించాను కదా, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే చాలు, మసాలా మనకి బాగా ముక్కలకైతే పట్టేస్తుంది. ఇలా ప్రిపేర్ చేసుకునేసి పక్కకు పెట్టుకునేసి ఒక కుక్కర్ని అయితే పెట్టుకునేసి తగినంత ఆయిల్ అండ్ ఈ ఆయిల్లో బాగా వేడెక్కాక కొంచెం మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా మిక్సీ పట్టేసి, ఆ మసాలానైతే ఇప్పుడు వేసేసుకుందాం. చూసారా, ఇలా వేసేసుకున్నాక ఎంత బాగా అయితే మసాలా ఆ ఆయిల్లో ఫ్రై అయిపోతుందో. ముందుగానే పసుపు అండ్ ఉల్లిపాయలు వేసి రెండు వేసి బాగా కడిగిన చికెన్ అయితే ఇలా ఆ మసాలాలో వేసేసుకుందాం. మసాలా చికెన్ ముక్కలకి బాగా పట్టే వరకు చిన్నగా ప్రతి ముక్కకు కూడా పట్టాలి కదా, అలా కలిపేసుకుంటూ మనమైతే ఈ చికెన్ కర్రీ రెడీ చేసేసుకుందాం. చూడండి, కాస్త పైకి కిందకి అలా తిప్పుకుంటూ మనమైతే ఈ మసాలా బాగా చికెన్ పట్టే వరకును ఒక 2 మినిట్స్ లో ఫ్లేమ్లో అయితే కుక్ చేసేసుకుందాం. ఇలా కుక్ చేసేసుకున్న తర్వాత ముందుగా మనమైతే మిక్సీ జార్లో మసాలా పట్టింటాం కదా, దాంట్లోకి కొంచెం వాటర్ వేసుకునేసి బాగా కలిపేసి ఈ కన్సిస్టెన్సీకి తగినంత మనము హాఫ్ కేజీ చికెన్కి అయితే ఎంత కావాలో అంత వాటర్ని అయితే మనం దీంట్లో యాడ్ చేసుకునేసి ఈ కుక్కర్లో అయితే నేను విజిల్ అయితే పెట్టలేదు, మీరు కావాల్సింటే పెట్టుకోవచ్చు. అండ్ ఎండింగ్ కాస్త సాల్ట్ అండ్ అలాగే పుదీనా, తరుగుకున్న కొత్తిమీర ఇలా వేసేసి అయితే పెట్టేసుకుందాం. నేనైతే ఒక 5 మినిట్స్ మూత పెట్టేసి అయితే దీన్ని అయితే ఉడికిచ్చేసుకుంటా. మీరు కుక్కర్లోనే విజిల్ పెట్టాలి అనుకుంటే ఒక 2 విజిల్స్ వస్తే చాలు, చికెన్ కదా బాగా అయితే ఉడికిపోతుంది. ఇప్పుడు ఒక 10 మినిట్స్ అయిన తర్వాత చూసేద్దాం.
ఈ 10 మినిట్స్లో బాగా కుక్ అయితే అయిపోయింది కర్రీ. చూడండి ఎలా అయితే ఉడికిపోతా ఉందో, స్మెల్ కూడా సూపర్ అంటే సూపర్, మసాలా కూడా పీస్కి బాగా పట్టేసింది అండ్ స్మూత్గా కూడాను అయిపోయాయి. మీరు మా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please like, share and subscribe to my channel. And ఇలాంటి ఎన్నెన్నో వంటల కోసం అండ్ ఎలా వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి at Gamyapriya channel. So curry అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు వేడి వేడి అన్నం లేదా పూరి లేదా చపాతీ అండ్ రాగి సంకటి, ఏ దాంట్లోకైనా ఈ కర్రీ అయితే సూపర్గా అయితే సూపర్ ఉంటుంది. నేనైతే వేడి వేడిగా అన్నం ప్రిపేర్ చేసేసాను. అండ్ దీంట్లోకైతే ఇప్పుడు మనం ఏం వేసుకుందాం, కర్రీ అయితే వేసేసుకుందాం. ఇలా ఒక ప్లేట్లోకి అన్నం అండ్ అలాగే కర్రీ వేసేసుకునేసి మనము ఎవరి కోసం అయితే ఈ కర్రీని ప్రిపేర్ చేసామో వాళ్ళ దగ్గరికి అయితే తీసుకొని వెళ్ళిపోదాం. ఇలా వేసేసి చూద్దామా టేస్ట్ ఎట్లా ఉంటుందో, మా పప్పీని అయితే అడిగి తెలిసేసుకుందామా. సో ఇప్పుడు మా పప్పీ దగ్గరికి అయితే తీసుకుని వచ్చేసాను. చూడండి ఆకలితో బాగా అలా కూర్చునేసింది మా పప్పీ. ఇప్పుడు వేడి వేడిగా ఉన్న అన్న సాంబార్ మా పప్పీకి అయితే పెట్టేద్దాం. ఇలా ఒక ముద్ద అలా కలిపేసి మా పప్పీకి అయితే నేను పెట్టేశాను. ఏమంటుందో చూసేద్దామా. చూడండి బాగా ఆకలితో ఉంది పాపం, చికెన్ కర్రీ అని చెప్పేసి సూపర్ అయితే సూపర్ ఉందంట. ఇంకెందుకు ఆలస్యం, ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఎండ్ వరకు చూసేశారు కదా. మీ ఇంట్లో కూడా చిటికెలో చికెన్ కర్రీని ఇలా రెడీ చేసుకునేసి మీరైతే తినేయండి. అండ్ మర్చిపోకుండా కామెంట్ బాక్స్లో చెప్పండి టేస్ట్ అయితే ఎలా ఉంది అని చెప్పేసి. చూడండి చికెన్ ముక్క కూడా బాగా ఉడికిపోయింది, మసాలా కూడా లైట్గా, అంత హెవీగా కాకుండా లైట్గా సూపర్గా అయితే ఉంటుంది. సో ఎండ్ వరకు చూసారు కదా, thanks for watching. చూస్తూనే ఉండండి అట్ గమ్యప్రియ ఛానల్. అండ్ ఇంతలో అయితే మా పప్పి కూడా వచ్చి.